హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to మన ఛానల్. నేను వైజాగ్ నుంచి అయితే రాజమండ్రి వచ్చేసానండి. రాజమండ్రి నుంచి రావులపాలెం, రావులపాలెం నుంచి 5 కిలోమీటర్స్ దూరంలో శ్రీ శ్రీ మందేశ్వర శనేశ్వర స్వామి దేవస్థానానికే వచ్చేసాను. ఇక్కడ శనేశ్వర స్వామికి పూజ చేసుకోవడానికి కావాల్సిన పూజా కిట్ అంతా బయటే అమ్ముతారండి. ఇక్కడ మనం కొనుక్కొని ఇక్కడ ట్యాప్స్ దగ్గర స్నానం చేసి లోనకైతే పూజకైతే వెళ్ళిపోవచ్చు. ఇక్కడైతే పూజకు కావాల్సిన టికెట్ కూడా బయటే ఇస్తారండి. ఇదే గుడి ఎంట్రన్స్ అండి. ఈ గుడి ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ ఎవరైతే వచ్చి శనేశ్వర స్వామి పూజ చేసుకుంటారో వాళ్ళకి అర్ధాష్టమ శని, ఏలినాటి శని ఎటువంటి బాధలున్నా తొలగిపోతాయని చెప్పేసి అంటారు. కనిపిస్తుంది కదా, ఈ గొట్టము ద్వారా భక్తులు తాము తెచ్చిన నువ్వుల నూనెను అందులో పోస్తారు. ఈ గొట్టం స్వయంగా గర్భాలయంలోకి ఉంటుందండి. ఈ గర్భాలయంలోనికి భక్తులు తెచ్చిన ఈ ఆయిల్తోనే స్వామివారికి అభిషేకం అయితే చేస్తూ ఉంటారు. అయితే ప్రతి శనివారం ఇక్కడైతే పూజలు అయితే జరుగుతూ ఉంటాయండి. అండ్ శని త్రయోదశి రోజు, అమావాస్య రోజు వచ్చే శనివారం రోజు మాత్రం అసలు ఖాళీ ఉండదు. ఎక్కడి నుంచో అయితే భక్తులు అయితే వస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చి పూజ చేసుకున్నట్లయితే అర్ధాష్టమ శని, ఏలినాటి శని బాధలు అయితే తొలగుతాయని చెప్పేసి భక్తుల యొక్క నమ్మకము. ఇక్కడ ఏంటంటే ఈ ఆలయ ప్రాంగణంలోనే ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారండి. పెద్ద పూజ, చిన్న పూజ అని ఉంటుంది. పెద్ద పూజ అయితే 700 రూపాయల టికెట్, చిన్న పూజ అయితే 175 రూపాయల టికెట్. ఇక్కడ పూజ చేయడానికి ముందు ట్యాప్స్ దగ్గర అయితే స్నానాలు చేస్తారు. కొంతమంది అయితే తడి బట్టలతోనైతే పూజలో కూర్చుంటారు. నేనైతే స్నానం చేసి రెడీ అయిపోయి పూజ చేసుకున్న తర్వాత అక్కడ స్నానం చేసి ఆ బట్టలు అయితే అక్కడ వేయాలన్న పూజ చేసిన బట్టలు అక్కడ పూజ చేయించుకున్న బట్టలు అక్కడ వదిలేయాలని చెప్పేసి అక్కడ వాళ్ళు నమ్ముతారండి. ఇక్కడైతే ఎర్లీ మార్నింగ్ అయితే నేను వచ్చేసాను పూజ చేయించుకోవడానికి. మొదటి పూజ చేయించుకుందామని చెప్పేసి నేను వచ్చేసాను. ఇగో చూస్తున్నారు కదండి, ఈ ఆలయ ప్రాంగణంలోనే మనకి ఇక్కడ పూజలు అయితే చేస్తూ ఉంటారు. ఈ ఆలయంలోని మందేశ్వర స్వామి దేవాలయం ఒకటి ఉంటుంది, పార్వతీ అమ్మవారు ఉంటుంది, సప్త మాతృకలతో ప్రతిష్ఠించబడిన పార్వతీ అమ్మవారు అండ్ బ్రహ్మదేవుడితో ప్రతిష్ఠించబడిన శివలింగము అండ్ నాగేంద్రుడితో ప్రతిష్ఠించబడిన శివలింగం అయితే ఉంటాయి. ఈ ఆలయాన్ని పూజ చేసుకున్న తర్వాత ఈ ఆలయాలను దర్శించుకొని మనమైతే బయటికి వెళ్తాము. ముందుగాను మనం ఇక్కడైతే ఫస్ట్ రాగానే స్నానం ఆచరించి ముందుగానైతే శనేశ్వర స్వామికి అయితే పూజ చేయించుకోవాలి. ఇక్కడ పురోహితులు అయితే ఉంటూ ఉంటారు. తర్వాత ఇక్కడ ఏంటంటే ప్రత్యేకత, స్వామివారి ప్రత్యేకత ఏంటంటే స్వామివారు ఇద్దరు, ఇది ఒకప్పుడు త్రేతాయుగంలోని ఇది ఒక అడవి అరణ్యం అండి. స్వామివారు శనేశ్వరుడు గౌతమి నది తీరాన తపస్సు చేస్తుండగా అక్కడ ఇద్దరు రాక్షసులు అనేవి ఇద్దరు ఉండేవారు. అక్కడ బ్రాహ్మణుల్ని తినేస్తూ ఉండేవారు. అక్కడ పూజకు యజ్ఞయాగాదులు చేయించుకున్న ఋషులకు కూడా వాళ్ళకు భంగం కలిగించేవారు. దానికి శనేశ్వరుడు ఏం చేశారంటే ఆ రాక్షసుల్ని బ్రాహ్మణ రూపంలో ఉన్న ఆ చెట్టు రూపంలో ఉన్న ఆ ఇద్దరు రాక్షసుల్ని హతమార్చాడు. సో బ్రాహ్మణ రూపంలో ఉన్న రాక్షసుల్ని హతమార్చినందుకు గాను బ్రహ్మహత్య మహాపాతకం చుట్టుకోకుండా శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించాడని చెప్పేసి ఇక్కడ స్థల పురాణం అయితే చెప్తుంది. తనకు నచ్చిన నువ్వుల నూనెతో అభిషేకం అయితే చేయించాడని అయితే స్థల పురాణం అయితే చెప్తుందనమాట.
అప్పటి నుంచి ఇక్కడ శనేశ్వరుడే స్వయంగా ప్రతిష్ఠించాడు కాబట్టి అక్కడికి వచ్చి ఎవరైతే భక్తులు తైలాభిషేకం చేస్తారో వాళ్ళ పాపాలన్నీ హరించిపోతాయని చెప్పేసి భక్తుల యొక్క నమ్మకం. చూస్తున్నారు కదా, ఇక్కడ టికెట్స్ ఇస్తారండి. ఈ టికెట్స్ తీసుకొని స్నానం చేసుకొని లోపలికి వెళ్ళిపోతే ఇక్కడ పూజ అయితే చేస్తూ ఉంటారు, చేస్తాడు. ఇక్కడ బ్రాహ్మణులు అయితే చాలామంది ఉంటారు. మనం బ్రాహ్మణులతో మాట్లాడుకొని లోపలికి వెళ్ళిపోయి పూజ చేసుకోవాలి. పూజా కిట్ అయితే నేను చూపిస్తాను చూడండి. ఇలా అయితే పూజా కిట్ ఇస్తారు. తమలపాకులు, ఒక గ్లాసు, అరిటాకు అండ్ 2 కొబ్బరికాయలు అండ్ నల్లగుడ్డ, నవధాన్యాలు, పసుపు, కుంకుమ, నువ్వులు, మేకు, ఉప్పు, బియ్యము అండ్ ఆయిల్. ఆయిల్ లీటర్ కావాలంటే లీటరు, అర లీటర్ కావాలంటే అర లీటరు గట్రా ఇస్తూ ఉంటారండి. అర లీటర్ ఇస్తూ ఉంటారు. ఇవన్నీ మనకి పూజా కిట్ అంతా బయటే దొరుకుతుంది. నేను చిన్న పూజ చేసుకున్నాను కాబట్టి నేను 2 కాయలే వచ్చాయండి. పెద్ద పూజ చేసుకున్న వాళ్ళకి 12 కాయలు, అలా 12 కొబ్బరికాయలు అయితే ఇస్తూ ఉంటారు. ఇవన్నీ మనకి బయట దొరుకుతాయండి. మనం ఎక్కడికి వెళ్ళవసరం లేదు, ఎక్కడ కొనుక్కోవసరం లేదు. పూజ చేసిన తర్వాత మనం ఏం సామాన్లు కూడా ఇంటికైతే తీసుకెళ్ళకూడదండి, అక్కడే వదిలేయాలి. నేనైతే పూజ చేసుకున్నాను, చిన్న పూజ అయితే చేసుకున్నాను, 175 రూపాయలది. ఇదిగోండి నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఇంకా రిటర్న్ అయితే బయలుదేరిపోతున్నాను. ఇది అవుట్ గేట్ అండి, ఎగ్జిట్ రావులపాలెం దగ్గర. రావులపాలెం వెళ్ళడానికి అయితే నేను ఇక్కడ మళ్ళీ బస్ ఎక్కి మళ్ళీ వాడపల్లి అయితే నేను దర్శనం చేసుకుందామని, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుందామని వెళ్ళిపోయానండి. సర్వేజన సుఖినోభవంతు.
అంటే సీసీ కెమెరాలు అయితే కంప్లైంట్ ఇస్తాను. ఓం శనీశ్వరాన్ని ఏమంటే ఇద్దరేసి ముగ్గురేసి పోయొచ్చు. ఓం శనీశ్వరాన్ని అనుకుంటే నమస్కారం చేసుకోండి. ఓం శనివాతో. రాజభవనందస్య.